హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది మన డైరీ ఫామ్ అండి. గత వన్ ఇయర్గా రన్ చేస్తున్నాం. మన డైరీ ఫామ్ డైలీ రొటీన్లో ఇది నెక్స్ట్ డే అండి. అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ వర్షంతో స్టార్ట్ అయిందండి. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచే వర్షం పడడం స్టార్ట్ అయింది. వర్షం పడ్డ రోజుల్లో అయితే డైరీ ఫామ్ పరిస్థితి అసలు చెప్పుకోలేమండి. ఎందుకంటే బయట తడే, లోపల తడే, ఈ గేదెల దగ్గర కూడా ఎక్కడ చూసినా తడే. ఈ తడిలో తిరిగి తిరిగి కాళ్ళు కూడా పాడైపోతాయండి. కాళ్ళు చేతులు కానీ ఏదైనా సరే పాడైపోతాయి. పోనీ వర్షం ఏమన్నా ఆగిద్దా అంటే ఆగేటట్లేదండి. ఈ పరిస్థితి చూస్తుంటే కనీసం మూడు నాలుగింటి దాకా, సాయంత్రం మూడు నాలుగింటి దాకా పడేటట్టుందండి. వర్క్ స్టార్ట్ చేయాలా వద్దా, స్టార్ట్ చేయాలా వద్దా అని ఒక హాఫ్ అన్ అవర్ ఆలోచించిన తర్వాత ఇంకా కంపల్ కంపల్సరీ తప్పక దిగాల్సి వచ్చిందండి. సరే, షెడ్లో ఉన్న పేడ మొత్తం ఎత్తేసి మోటార్ పెట్టి కడుగుదామంటే ఈరోజు వాన పడడం వల్ల మోటార్ కరెంట్ కూడా రావట్లేదండి. ఇంకేదో మూడు నాలుగు బకెట్లతో పై పైన అట్లా క్లీన్ చేశానండి. తర్వాత పాలు తీయాలి, వాటికి దానా వేసిన తర్వాత పాలు తీయడం జరిగింది. అయితే చాలామంది పాల మిషన్ గురించి అడుగుతున్నారండి. గేదెలకైతే ఏ మిషన్ వాడాలి, ఆవులకైతే ఏ మిషన్ వాడాలని. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే పాల మిషన్లు అనేది ఒకటే ఉండిద్దండి. గేదెలకైనా ఆవులకైనా ఒకటే ఉండిద్ది. ఎందుకంటే అట్లా వేరు వేరు ఉండే తీరైతే ఒక్కొక్క గేదె సన్ను ఒక్కొక్క రకంగా ఉండిద్ది, ఒక్కొక్క గేదె పొదుగు ఒక్కొక్క రకంగా ఉండిద్ది, ఒక్కొక్క ఆవు పొదుగు ఒక్కో రకంగా ఉండిద్ది. అట్లా ఆవులకి గేదెలకి సపరేట్ సపరేట్ పాల మిషన్లు వాడాల్సి వస్తే ఒక్కొక్క గేదెకి ఒక్కొక్క పాల మిషన్ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క గేదె సన్ను తీరు ఒక్కొక్క గేదె సన్నులాగా ఉండదు. ఒక గేదెకు పట్టిన పాల మిషన్ ఇంకొక గేదెకు పట్టకపోవచ్చు. అట్లాంటప్పుడు ప్రతి గేదెకు కూడా సపరేట్ సపరేట్ పాల మిషన్లు పెట్టుకొని దగ్గర పెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు. పాల మిషన్కి ఉండే టీత్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు గేదె సన్ను దగ్గర కానీ ఆ ఆవు సన్ను దగ్గర కానీ పెట్టంగానే ఆ మిషన్లో ఉండే వ్యాక్యూమ్ వల్ల సన్ను ఎంత లావుదైనా సరే ఎంత సన్నదైనా సరే వెళ్ళి లాగేసుకొని మ్యాక్సిమం పొదుగు దగ్గరికి వెళ్ళి అతుక్కుంటుందండి. అది పట్టకపోతే మినిమం ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడ దాకా వెళ్తుందండి. ఇంకొకటి ఏంటంటే పాల మిషన్లో half H P, one H P, two H P, three H P, single phase, three phase అని ఉంటాయి. ఎందుకంటే కొంతమంది దగ్గర సింగిల్ ఫేస్ అవైలబిలిటీ ఉంటుంది, త్రీ ఫేస్ అవైలబిలిటీ ఉండదు. కొంతమంది దగ్గర త్రీ ఫేస్ అవైలబిలిటీ ఉంటుంది, సింగిల్ ఫేస్ అవైలబిలిటీ ఉండకపోవచ్చు. అందుకని చెప్పి సింగిల్ ఫేస్, త్రీ ఫేస్ ఉంటాయి. Half H P, one H P, two H P, three H P ఉంటాయి. అట్లాగే ఈ హాఫ్ హెచ్పికి వన్ ఎయిటీ ఎల్పిఎం నుంచి two hundred L P M, one fifty L P M అట్లా హాఫ్ హెచ్పికి ఉంటాయి. అట్లాగే అలాగే వన్ హెచ్పిలో one fifty L P M, one eighty L P M, two hundred L P M, two fifty L P M వరకు ఉంటాయండి. ఇప్పుడు దాకా చెప్పిన one H P, half H P, point seven five H P, one fifty L P M, one eighty L P M, two hundred L P M, two fifty L P M కూడా ఇవన్నీ కూడా సింగిల్ బకెట్కి మాత్రమే. అంటే మన దగ్గర ఒక మిషన్ ఉందనుకోండి, ఒక బకెట్ ఒక మిషన్ ఉందనుకోండి, ఆ ఒక బకెట్ ఒక మిషన్తో ఒకసారికి ఒక ఆవుకు మాత్రమే తీయగలం. ఇంక ఇక్కడ నుంచి ఏదైతే పెరుగుతూ పోతుందో వన్ హెచ్పి కాడ నుంచి టూ హెచ్పి, త్రీ హెచ్పి అట్లా ఉంటాయి మోటార్లో. తర్వాత ఎల్పిఎం వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎల్పిఎం దాకా చెప్పుకొచ్చాం కదా, ఇప్పుడు three hundred L P M, four hundred L P M, four fifty L P M, five hundred L P M వరకు కూడా ఉంటాయి. పాయింట్ ఫైవ్ హెచ్పి అదేనండి హాఫ్ హెచ్పి అంటాం కదా, ఆ మోటార్తో మనం వన్ ఫిఫ్టీ ఎల్పిఎం నుంచి వన్ ఎయిటీ ఎల్పిఎం వరకు, టూ హండ్రెడ్ ఎల్పిఎం లోపు మాత్రమే మనం కంప్రెసర్ని జనరేట్ చేయగలం. అదేనండి ఒక లేడీ పర్సన్కి పాలు తీయగలిగే ఎనర్జీ ఉంటుంది కదండి, దాంతో మనం పోల్చొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆ లేడీ పర్సను రెండు నుంచి మూడు ఆవులు పాలు తీయగానే ఇంక నేను లాగలేకపోతున్నాను, ఇంకా మీరు వచ్చి లాగండి అన్నట్టుగా జెంట్స్కి పిలుస్తారు కదా, ఆ రకంగా. అదే point seven five H P, one హెచ్పిలో one eighty LPM నుంచి టూ హండ్రెడ్ ఎల్పిఎం వరకు, two thirty L P M, two fifty L P M వరకు కూడా సపోర్ట్ చేస్తాయండి. అంటే ఇక్కడ ఒక మగ మనిషి వచ్చి ఆ మూడు ఆవులే కాకుండా ఇంకొక రెండు మూడు ఆవులు ఎక్స్ట్రా కూడా లాగగలడు, ఎక్స్ట్రా కూడా పాలు తీయగలడు. అయితే ఇక్కడ మోటార్ని హెచ్పిలో పిలుస్తున్నాం కదా, హెచ్పి అంటే ఇప్పుడు ఆడ మనిషికి ఉండే బలం, అట్లాగే మగ మనిషికి ఉండే బలాన్ని హెచ్పి అంటారు అనొచ్చు. అలాగే ఎల్పిఎం అంటే ఒక ఆడ మనిషి ఒక నిమిషంలో ఎన్ని లీటర్ల పాలు తీయగలదు, ఒక అలాగే ఒక మగ మనిషి ఒక నిమిషంలో ఎన్ని లీటర్ల పాలు తీయగలడు. ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఆడ మనిషి ఒక నిమిషంలో అర లీటర్ పాలు తీస్తే, అదే మగ మనిషి ఒక నిమిషంలో లీటర్ పాలు లాగేస్తాడు. దాన్నే ఎల్పిఎం అంటారండి. ఎల్పిఎం అంటే లీటర్స్ పర్ మినిట్, అంటే మినిట్ అంటే ఒక నిమిషానికి ఎన్ని లీటర్ల పాలు తీస్తారు. అదే ఒక బీహార్ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతనికి బలం ఎక్కువ ఉండిద్ది, అంటే అతని హార్స్ పవర్ ఎక్కువ, హెచ్పి ఎక్కువ ఉండిద్ది అనమాట. అట్లాగే హెచ్పి ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా పాలు కూడా ఎక్కువ లాగుతాడు. అందుకని చెప్పి బీహార్ వాళ్ళు ఒకేసారి పది గేదెల నుంచి పదిహేను గేదెలు కూడా తీసేవాళ్ళు ఉంటారు. అందుకే బీహార్ వాళ్ళని ఇప్పుడు మనం టూ హెచ్పి, త్రీ హెచ్పి మోటార్తో పోల్చొచ్చు, అట్లాగే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఎల్పిఎంతో పోల్చొచ్చు అనమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆవుకు కానీ గేదెకు కానీ ఒక పాలు లాగ లాగడానికి కావాల్సిన ఎల్పిఎం ఎంత అంటే వన్ ఫిఫ్టీ ఎల్పిఎం నుంచి టూ హండ్రెడ్ ఎల్పిఎం వరకు అయితే సరిపోతుంది. అంటే అంత ఎల్పిఎం ఉంటే ఇప్పుడు ఆవుకు ఉందనుకోండి వన్ ఫిఫ్టీ కానీ వన్ ఎయిటీ కానీ అంతవరకు ఎల్పిఎం ఉంటే సరిపోతుంది, ఆవు పాలు వచ్చేస్తాయి. కానీ గేదెకి ఒక కొంచెం ఎక్కువ ఉండాలి, అట్లా two hundred, two thirty, two fifty L P M ఉంటే సరిపోయింది. అంటే ఈ రేంజ్లో ఉంటే పాలు వచ్చేస్తాయి, అంతకుమించి రేంజ్ అవసరం లేదు. మరి అవసరం లేనప్పుడు ఈ four fifty L P M, three hundred L P M, five hundred L P M ఎందుకని అడగొచ్చు. అది ఎందుకంటే ఈ ట్యాంకులు పెంచుకోవడానికి, మిల్కింగ్ ట్యాంకులు ఉంటాయి కదా, ఆ ట్యాంకులు పెంచుకోవడానికి అనమాట. అంటే సింగిల్ బకెటా, డబుల్ బకెటా, త్రిబుల్ బకెటా అని కొంతమంది pipe line pipe line system పెట్టుకుంటారు కదా, అట్లాంటప్పుడు ఇద్దరు వర్కర్లు ఉన్నప్పుడు రెండు బకెట్లు పెట్టుకొని ఒకటే మిషను ఫైవ్ హండ్రెడ్ ఎల్పిఎంది ఒకటే మిషన్ పెట్టుకొని పైప్ లైనింగ్ ద్వారా రెండు బకెట్లు పెట్టుకొని ఇద్దరు వెళ్ళి రెండు పక్కల పాలు తీసుకుంటూ వచ్చేస్తారు. అప్పుడు ఈ ఎల్పిఎం అనేది రెండు బకెట్లకి హాఫ్ హాఫ్ కింద డివైడ్ అయ్యిద్ది అనమాట. తక్కువ ఎల్పిఎం అనేది పాలని నిదానంగా నిదానంగా లాగుతా ఎక్కువ టైం తీసుకుంటుంది. అట్లాగే ఎక్కువ ఎల్పిఎం అనేది పాలను కొంచెం స్పీడ్గా లాగుతా తక్కువ టైం తీసుకుంటుంది.
ఇంకా కొంతమంది పాల మిషన్ వాడేటప్పుడు బ్లడ్ వచ్చిద్దని అపోహ పడుతూ ఉంటారు. అదేం ఉండదండి. ఎందుకంటే ఈ ఏ మిషన్ మీరు వాడినా కానీ దాని యొక్క ఎల్పిఎం మూడు వందల మూడు వందల నుంచి నాలుగు వందల ఎల్పిఎం వరకే ఉంటుంది. అంటే దాని వ్యాక్యూమ్ అది లాగే ప్రెషర్ కానీ ఏదైనా సరే మూడు వందల వరకే ఉంటుంది. ఈ వాక్యూమ్ కానీ ఎల్పిఎం అనేది ఏదైతే రెండు వందలకి వెళ్ళంగానే ఆటోమేటిక్గా పాలు వచ్చేస్తూనే ఉంటాయి. ఆ తర్వాత పాలు అయిపోగానే ఈ వాక్యూమ్ అనేది మూడు వందల వరకు వెళ్ళి అక్కడ ఆగిపోతుంది. అప్పుడు కూడా ఆవుకి ఆవు నుంచి ఈ మిషన్ అనేది ప్రెస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆవు పొదుగుకి ఏదో మసాజ్ చేసినట్టుగా హాయిగా కమ్మగానే ఉండిద్ది. అందుకని చెప్పి అది పాలు అయిపోయిన తర్వాత కూడా అట్లాగే నిలబడే ఉంటుంది. కానీ బ్లడ్ వచ్చిద్ది కదా, నొప్పి ఉండిద్ది కదా అని తీసేయదు, తన్నదు, కాలు పెట్టి తన్నదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు పాల మిషన్ నుంచి ఎటువంటి బ్లడ్ రాదు. అట్లాగే మీరు ఎన్ని పశువులకి కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పెట్టుకోవచ్చు అనమాట ఈ పాల మిషన్ని. అంటే ఒక ఐదారు పశువులు ఉన్నవాళ్ళు half H P, one one eighty L P M, two hundred ఎల్పిఎంలో, పది పశువులు ఉన్నవాళ్ళు one H P, two hundred L P M, two fifty ఎల్పిఎంలో, అలాగే ఇరవై ముప్పై పశువులు ఉన్నవాళ్ళు one H P, two H P, three హెచ్పిలో four hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎల్పిఎం ఉన్న వాళ్ళు దాకా పెట్టుకోవచ్చు. ఇంకోటి, మీరు మిషన్ ఏదైనా రిఫర్ చేయగలరా అని అడుగుతున్నారు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.